గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యం, ప్రజలకు సేవ చేయలేని స్థితిలో సర్పంచులు. సమర్థ నాయకుడు చంద్రబాబు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యమని, గ్రామాల్లో గంపెడు మట్టి కూడా వెయ్యలేదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం కొడవలూరు మండలంలో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్లను ఆమె ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో చేయడం చంద్రబాబుకే సాధ్యం అన్నారు. ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో సర్పంచులుగా ఎన్నికైన వారు గ్రామాలను అభివృద్ధి చేయలేక ఇబ్బందులు పడ్డారు. కూటమి ప్రభుత్వ పాలనలో పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో 15వ ఆర్థిక సంఘం నిధులు పంచాయతీలకు జమ చేయడంతో గ్రామాలలో పండుగ వాతావరణం నెలకొని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. కొడవలూరు మండలంలో కూటమి ప్రభుత్వంలో 6 నెలలకే 6 కోట్ల 50 లక్షలకు పైగా నిధులు అభివృద్ధి పనులకు కేటాయించడం జరిగిందని అన్నారు. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు నాయకులు ప్రజలతో మమేకమై సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని అన్నారు. మార్చిలో పేదలకు నివేశ స్థలాలు, ఇంటి నిర్మాణ పనులు ప్రభుత్వం చేపట్టనుందని అన్నారు. మండలంలోని షాదీ మంజిల్ అధ్వాన్నంగా ఉందని ఆమె దృష్టికి తీసుకువెళ్లగా పరిశీలించి దాని అభివృద్ధికి 10 లక్షల రూపాయల నిధులు కేటాయించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు తెలుగుదేశం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు మనము అధికారంలోకి వచ్చినాక సమర్థవంతమైన చంద్రబాబు నాయుడు గారిని సంక్షేమము, అభివృద్ధి సమపాలనలో పేద ప్రజలకి, అట్టడుగు ప్రజలకి ఇవ్వగలిగిన నాయకుని మనం ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. దానివల్ల 9 నెలల్లో కేవలం కొడవలూరు మండలానికి మనము 6 కోట్ల 50 లక్షలు ఫండ్స్ రావడం జరిగింది. 5 సంవత్సరాల నుంచి ప్రతి పంచాయతీ సర్పంచ్, మేబీ వాళ్ళు వైఎస్ఆర్సీపీ సర్పంచ్లు అవ్వచ్చు, ఎవరవచ్చు, నానా తంటాలు పడ్డారు. కనీసం శానిటేషన్ లేక, కాలిపోయిన లైట్లు వేసుకోలేక ఆ సర్పంచులు ఇళ్లలో డబ్బులు ఖర్చు పెట్టుకొని, ఎందుకంటే ప్రజా సేవ చేసుకోవాలా అనుకునే వాళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళు నానా ఇబ్బంది పడి చేశారు. అలా కాకుండా ఉన్న వాళ్ళు వదిలేశారు గాలికి. కానీ ఈరోజు 15th finance డబ్బులు మనము మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ అయిన తర్వాత 2 సార్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ అన్ని పంచాయతీల్లో శానిటేషన్ చేసి, అదేవిధంగా వాళ్ళ స్థానిక సమస్యలు తీర్చుకొని అన్నిట్లో కలిపి కోటి రూపాయలు ఈ రోజు డిపాజిట్ల రూపంలో వాళ్ళకి మిగులు ఉన్నాయి సర్పంచ్లకి. ఇది ఏ సర్పంచ్ అయినా ఒప్పుకొని తీరాల్సిందే. అదే విధంగా మన కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు ఈ ఊర్లోనే ఉంది. ఎక్కడున్నారో వదిలేసిపోయిన కాంట్రాక్టర్లు అని చెప్పి వాళ్ళు ఇప్పుడు దొరకట్లేదు. అలాంటి మోసాలకి తావు లేకుండా ఇప్పుడు మన నాయకులే మన కాంట్రాక్టర్లు అనే స్లోగన్తో మన ఊరు మనమే పరుచుకోవాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి దీనికి నాయకులు కూడా అందరూ సహకరించి వాళ్ళ వాళ్ళ గ్రామాల్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అయితే సంక్షేమము అభివృద్ధి రెండు మనకి అందియాలని చెప్పి కష్టపడుతున్నారో అందులో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి మీకు అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఈ రోజు రోడ్లు వేసుకున్నాం, రేపు కాలువలు వేసుకుంటాం, మార్చిలో కంటే ఇళ్ల స్థలాలు వస్తాయి. అన్ని మనము గత ప్రభుత్వం మన ఖజానాని అస్తవ్యస్తంగా చేసి అప్పుల పాలు చేసి వెళ్ళిపోయింది. దాన్నంతా పూడ్చుకొని తిరిగి మళ్ళీ మనం పైకి లేవాలంటే కొంచెం సమయం పడుతుంది. ఆ సమయానికి మనం అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి 74 ఏళ్ల వయసులో ఆయన మీ అందరి కోసం పడుతున్న పాటలు చూసి మనం ఆయనతో కలిసి నడవాలి, ఓర్పుగా ఉండాలని మీ అందరికీ ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ రోజు నేను ఒక షాదీ మంజిల్ని విజిట్ చేయడం జరిగింది. అది చాలా అస్తవ్యస్తంగా ఉందని, అది 30 సంవత్సరాల నుంచి పాడుపడిపోయింది, దాన్ని ఎవరు పట్టించుకోలేదని చెప్పి స్థానిక మైనారిటీ నాయకులు నాకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు విపిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ తరఫున దానికి ఒక 10 లక్షలు గ్రాంట్ చేయడం జరిగింది. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీస్ కి ఒక 5 లక్షలు కూడా గ్రాంట్ చేశాము. ఆ ఆఫీస్ కూడా వాళ్ళకి పనికిరాని స్టేజ్ లో ఉంది. వాళ్ళు పక్కన ఆఫీస్ లో ఒక టేబుల్ వేసుకొని కూర్చుంటారు. అగ్రికల్చర్ డెల్టా ఏరియా అయిన మన కోవూరు నియోజకవర్గంలో అగ్రికల్చర్ ఆఫీస్ అనేది మనకి అత్యంత అవసరమైనది. ఆ ఆఫీసే ఎన్నో సంవత్సరాల నుంచి పాడుపడిపోయింది కాబట్టి దానికి కూడా ఒక 5 లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడే నేను హాస్పిటల్ చూశాను. హాస్పిటల్లో అక్కడ ఉన్న వాళ్ళందరూ స్టాఫ్ నర్సులు ఉన్నారు, కనీసం టాయిలెట్స్ వసతి లేదు. అదే విధంగా వాళ్ళకి ఒకటిని కాదు అసలు హాస్పిటలే బాగలేదు. రాబోయే రోజుల్లో ఏదైనా ఎంపీ లాట్స్ లో కానీ ఏదో ఒక ఫండ్స్ లో ఆ హాస్పిటల్ కూడా బాగు చేపిస్తానని ఈ గ్రామస్తులకి అందరికీ మరోసారి నేను మాటిస్తున్నాను.